సంస్థాన్ నారాయణపురం మండలం పుట్టపక్క గ్రామానికి చెందిన బీఆర్ఎస్ మాజీ మండల శాఖ అధ్యక్షులు దేప విప్లవరెడ్డి తన తండ్రి మాజీ ఎంపీపీ దేప జనార్దన్ రెడ్డి హత్య గురించి T V triple nine senior journalist కొత్త బాలరాజ్ గౌడ్తో ముఖాముఖి చర్చల్లో వివరించారు.
అంబేద్కర్ విగ్రహం ఉంది. ఆ అంబేద్కర్ విగ్రహ విగ్రహం కాడ కట్టెలతోటి దాడి చేసి మీ నాయనని ఏడు కాడికి కొట్టి తల పలగొట్టి హత్య చేసిరు. వాళ్ళు ఎందుకు మీ నాయన మీద అంత కక్ష కట్టి చేసిరు? అది కారణం ఏంది?
ఇక్కడ పుట్టపాకలో జ జనార్దన్ రెడ్డి అనే శక్తి ఉంటే ఈ అరాచకాలు ముందర రావని, ఈ కావాలని భూముల గురించి పిలిపించారు. ఇక్కడ వంకూరు చిన్నమ్మని ఒక ఆమెది భూమి, దాని గురించి మా నాయన రానన్నాడు. అంటే కావాలని పిలిపించి ఇరవై వేలు ఇచ్చి ఆమెకు, ఆమెతోటి చక్కగా తీసుకుపోయి ఆడ దాడి ఎవడు కాంగ్రెస్ ఇప్పుడు మాధవరెడ్డి ఉండు, ఆయన ప్రా ప్రాంత పాత్ర ఆంది ఈడ కాంగ్రెస్ కమ్యూనిస్ట్ వాళ్ళు ఇద్దరు కమిట్ అయ్యి ఆడ మేము చెప్పి మేము చెప్పినాం వద్దనా వద్దు ఏం కాదురా ఏమని ఏం కాదని పోయిండు.
మీరు
ఆడ ఆరున్నర ఏడు గంటలకు దాడి చేయరు, చంపారు.
చంపేసిరు కదా. అప్పుడు చంపినప్పుడు నేను కూడా అప్పుడు ఆంధ్రప్రభ రిపోర్టర్ చేస్తున్నా. ఆడికి వచ్చే వరకల్లా మొత్తం నెత్తురు మడిలో మీ డాడీ పడిపోయాడు. పడిపోయినాక తీసుకుపోయారు లారీలో పోస్ట్ మార్టం చేసినాక పోలీస్ స్టేషన్ కూడా మీ డాడీని ఆడికి ఎదురుగా తీసుకొచ్చారు.
అవును,
అప్పుడు ధర్నా రస్తారోకోలు చేసిరు, అవి ఇవి చేసిరు కదా. చేసినాక మీ డాడీని హత్య చేసిన వాళ్ళు కూడా మీరు కూడా ఎదురు దాడి చేసి వాళ్ళని కూడా ఐదుగురు చంపినట్టు వినికిడి ఉంది. మీరు కూడా కేసు పోయినట్టుంది. అసలు ఎవరెవరు చంపిరు, ఎందుకు ఆ ఆవేశాలు మీకు అర్థం కాలేదా?
ఎందుకంటే ఇప్పుడు దేవుని లాంటి వ్యక్తిని ఆడికి తీసుకుపోయి చంపారు కాబట్టి ఊరు అంతా ఏకమైంది. అంతా ఏక అయ్యి ఈడ ఉన్న ఆయనకు సేవ చేసారు కదా, అన్న యువకులందరూ తిరగబడి వాళ్ళని తరిమి కొట్టి చంపారు.
చంపేసి చంపినప్పుడు అప్పుడు ఇక మీరు కమ్యూనిస్టుకి వెళ్ళి వెళ్ళిపోయి
సార్ ఇక వెళ్ళినాము అందుకే అది మా నాయకుడిని చంపినాక మన కమ్యూనిస్ట్ ఏంది వచ్చి కానీ ఇక ఇట్లా పక్క వేసి మేము బయటికి వెళ్ళినాం. బయటికి వెళ్ళినాక వాస్తవం చెప్పనా, ఇక నేను టీఆర్ఎస్లోకి వచ్చిన
టీఆర్ఎస్ కాదు, నువ్వు కమ్యూనిస్టు సిపిఎంలోకి వెళ్ళినాక టీడీపీలో పోయినట్టు అనుకురు. మా ఎలిమినేటి మాధవరెడ్డి మీరు జైలు పోయినాక ఎలిమినేటి మాధవరెడ్డి ఇడిపిస్తే ఎలిమినేటి మాధవ గుర్తు అప్పుడు టీడీపీలు కదా సార్ ఉన్నప్పుడు వాళ్ళు మీకు హెల్ప్ చేస్తే కొన్ని రోజులు టీడీపీలో తిరిగిరని వినికిడి ఉంది.
అంటే మేము పోలే, మేము ఎల్ ఎలిమినేట్ కాదు, గుత్తా సుఖేందర్ రెడ్డి. అవును,
అది నిజమా?
మేము బిఎన్ రెడ్డి వర్గం కానీ అప్పుడు రౌడీ షీటర్గా చెప్పి పెట్టారు. మా నాయనను, నన్ను, పరేష, ఊళ్ళో ఒక ఐదుగురు మంది కానీ ఈ ఆరుగురు బిఎన్ వర్గం సిపిఎం రౌడీ షీటర్ అని పెట్టినారు. సందీప్ షాజీ షాజీ ఆయన ఎస్పీ ఏసీ ఎస్పీనేమో ఆయన గ్రేహౌండ్స్ ఉండే ఆయన నంద్యాల నరసింహారెడ్డి మా
C P M, C P I, S I.
S S I S I అయితే వీళ్ళందరూ కలిసి ఏం చేశారంటే ఎట్లా పోతే బాగుంటుంది మా ఊర్లో మా నాయమ్మ ఉన్న అందరూ తెలుగుదేశం పోతాను పొమ్మంది. నాకైతే నేను రాను నేను రాను మీరు వెళ్ళిపోయారని చెప్పిన వాళ్ళు పోయారు.
అయితే మళ్ళీ టీడీపీలోకి వెళ్ళినాక మరి తెలంగాణ ఉద్యమం తెల ఉద్యమ సమయంలో మీరు కూడా తెలంగాణలో ప్రభుత్వం ఏడు స్టార్ట్ చేసినా ఆడికే స్టార్ట్
పెద్ద బాల శిక్ష.
పెద్ద బాలు ఇస్తే చదివిండు, కానీ చదువు రాదు సరే. ఆయన ఏమైనా మేధావి, చదువుకోని మేధావి, ఆయన లెక్కలైనా అన్నీ బాగుంటాయి
గట్టి అలా. ఇప్పుడు లెక్కలైనా బాగుంటాయి అది ఇది అంటారు కదా. మీ నాయన ఎమ్మెల్యే స్టేజ్ అంటే మీ అట్లా ఉండే. అయితే టీడీపీలో ఉన్నప్పుడు మరి టీడీపీలో ఎమ్మెల్యే స్టేజ్ ఎమ్మెల్యే పద టికెట్ ఇస్తారని ఆశాభావాలు వ్యక్తం చేసినట్టు మాధవరెడ్డి మీకు అనుచరులు ఉండేగా, టికెట్ ఇస్తారనే పొగడ వచ్చిందా, నిజమేనా?
అన్నారు అన్నారు మాధవరెడ్డి కూడా పిలిచి అడిగిండు మా నాయనని. అయితే మా నాయన ఒకటే చెప్పిండు, సచ్చినా బతికినా నేను కమ్యూనిస్ట్గానే ఉంటా, నేను మారను పార్టీ, నా నేను చచ్చిపోయినప్పుడు నా మీద ఎర్ర జెండా కప్పురు తప్ప వేరే పచ్చ జెండా కప్పు నాకు మంచిగా లేదు మాధవరెడ్డి, ఏమనుకోకు అంటే ఎల్లా మార్కొండకి ఇస్తున్న టికెట్ ఆయన నీకే ఇస్తా, నువ్వే రా, నువ్వు గెలుస్తావు అన్న రా అన్నాడు. ఆయన నాకు వద్దు, పదవులు కాదు ముఖ్యం, నాకు పార్టీ, పార్టీ అంటే ప్రాణం, నేను చచ్చిపోతే ఎర్ర జెండా కప్పుకుంటా తప్ప నేను పార్టీ రానని వెనకకు వచ్చింది. అది వాస్తవం.
అయితే ఇంకకే వచ్చింది కదా మీ విప్లవ వీరుడు అంటే మీ డాడీ అంటే నల్లగొండ జిల్లా అంటేనే విప్లవాల కిల్లా. విప్లవ కిల్లాలో ఒక ఉద్యమ నేత అంటే మీ డాడీ దేప జనార్దన్ రెడ్డి అంటే ఒక వణుకు, ఒక ఉప్పెన, ఒక వణుకు ఉండేది.
అది
ఆ ఉద్యమ నేతను చంపడం అది బాధాకరమే. అందరూ ఉవ్వెత్తున కన్నీళ్లు కార్చిన నిరుపేద ప్రజలు.
అందుకనే
అయితే ఆయన చనిపోయినప్పుడు ఎంత బాధపడ్డరు. అయితే మీరు మీరు కూడా ఆ ఎమ్మెల్యే స్టేజ్లో ఉంటారు, మాధవరెడ్డి ఇట్లా నీ మీ డాడీకి ఇచ్చే బదులు నీకే ఇస్తారనే వీడికి వచ్చింది కానీ మీరు సిక్ అయినా తెలిసింది ఎట్లా సార్?
అయితే మన ఇక నేను ఆయన మా నాయన చనిపోయాక ఒక సంవత్సరం తప్పుగా ఉన్నా. ఆ సంవత్సరమే కేసీఆర్ గారు టీఆర్ఎస్ పెట్టిండు. అయితే నారాయణపూర్లో కొలను ఆనందరెడ్డి మీటింగ్ ఇచ్చింది. పోయినా పోయినా కానీ చేరలే. మళ్ళీ తర్వాత నిన్న కర్ణే కర్ణే వచ్చిండు, రానా నీకు అన్నీ చూస్తా నేనే ఉంటానని వచ్చి పోయినా పోయినా కానీ నా ఆరోగ్యం పక్షవాతం వచ్చి పడిపోయినా, అందుకనే వెనక పోయింది. ఇప్పుడు ఇప్పుడు నడుస్తూనే ఉన్నా చిన్నగా ఆరోగ్యం.
అసలు నువ్వు కేసీఆర్ దగ్గర పోయి కేసీఆర్ని కలిసిరా మీరు?
నాకు మొత్తం మా కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు హరిశరణం కల్పించిండు. ఆయనతోటి మూడు నెలలు తిరిగిన హరీశ్వరరావు ఇల్లంతకుంట మన ఎంపీ ఫస్ట్ సారు రాజీనామా చేసింది కదా, రెండు లక్షల మెజారిటీ రావాలంటే నేను కూడా పోయినా. అప్పుడు ఇన్ఛార్జ్ ఉంటే కూసుకుంట్ల తీసుకుపోయిండు. నాకు రామారావును పరిచయం చేసిన, హరీశ్వరరావును పరిచయం చేసిన, కేసీఆర్ను పరిచయం చేసిన, నేను ఇంత పెద్ద స్థాయికి వచ్చినా కూసుకుంటాను కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి నేను మర్చి మర్చిపోను. ఇప్పుడు ఆరోగ్యం లేకపోయినా అప్పుడప్పుడు వచ్చి పోతుంటాడు.
ఒకప్పుడు మీరు విప్లవ వీరుడు, విప్లవ వీరుడు, విప్లవ నేత, ఒక గాన చరిత్రలో గానాలు కూడా పాటలు కూడా పాడేది మీరు. ఆ విద్య విద్యార్థి దశలలో కూడా ఒక ఒక ఉర్రూతలూగించి ఏదైనా చెడు మార్గాల విద్యార్థులు పోతుంటే కూడా వాళ్ళు తరిమి కొట్టేది మీరు. తరిమి కొట్టి స్టేషన్లో కూడా కొట్టించి ఆ అమ్మాయిల దృష్టి కూడా అన్యాయంగా పోయినా కొట్టి తిప్పేట్లాడేది కదా. అయితే ఆ విప్లవ వీరుని లెక్క మీ విప్లవ రెడ్డి అని పేరు వచ్చింది నీకు. మీ డాడీ విప్లవ రెడ్డి అని మీ పేరు పెట్టారు. అంటే విప్లవ రెడ్డి కాక ఇప్పుడు తెలంగాణ ఉద్యమ నేతగా, తెలంగాణ ఉద్యమ చరిత్రలో మీరు ఒక మైలురాయిలుగా నిలిచింది కదా. సిక్కు కావడం నాకు కూడా బాధాకరణమే.
దీనికి అంత నిజంగా చెప్తున్నాగా ఇప్పుడు అదంతా నిజంగా ఇప్పుడు చౌటుప్పల ఇప్పుడున్న సిపిఎం వాళ్ళని అడిగినా చెప్తారు, మనం ఏంది, మనం చేసిన సేవ ఏంది, ఎస్ఎఫ్ఐగా ఉన్నాం చేసినాం రైట్. ఆడికెళ్ళి మన నాయన ఎప్పుడైతే